మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. 56 సంవత్సరాల తరువాత భారత సైన్యంలోని ఒక సిపాయి భౌతిక కాయం దొరికింది. కొద్ది రోజులు, 2-3 రోజుల క్రితం దొరికింది. ఈ రోజున ఆ భౌతిక కాయాన్ని ఆయన కుటుంబానికి అందించారు. చాలా చిత్రమైన కథ ఇది. ఈ కథ తెలుసుకునే ముందు మీకు ఒక సూచన. నా ఛానల్ని ఎన్నో వేల మంది చూస్తున్నారు. కొద్దిమంది, కొన్ని వేల మంది, కొద్దిమంది మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీ అందరికీ మనవి ఏంటంటే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎక్కువ మంది ఉచితంగా చూసేటటువంటి అవకాశం కలుగుతుంది. మీకు నచ్చినప్పుడు లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. ఇక విషయంలోకి వస్తున్నాను. 1968 ఫిబ్రవరి 7వ తారీఖున భారత వాయుసేనకు సంబంధించిన ఒక విమానం హిమాలయ పర్వతాల మీద ప్రయాణిస్తూ కూలిపోయింది. ఆ విమానంలో నలుగురు సిబ్బంది ఉన్నారు. సిబ్బంది అంటే నలుగురు సిపాయిలు ఉన్నారు. అట్లాగే 102 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ మొత్తం కూడా మంచులో కూరుకుపోయింది. ఆ విమానం మొత్తం మంచులో కూరుకుపోయింది. అందరూ చనిపోయారు. కానీ ఎన్ని సంవత్సరాలైనా కూడా దాని ఆచూకీ దొరకలేదు. అట్లాగే ఈ సైనికులు నలుగురికి వాళ్ళ కుటుంబాలకి ఏం చెప్పారంటే, ఈ సిపాయి మిస్ అయినట్లు వాళ్ళకి కుటుంబానికి సమాచారం అందించారు. సాధారణంగా ఇలాంటి సైన్యంలో జరుగుతూనే ఉంటాయి. ఇది జరిగిన 5-6 సంవత్సరాల వరకు కూడా వాళ్ళ ఆచూకీ దొరకలేదు. అప్పుడు వాళ్ళ కుటుంబాలకు స్పష్టంగా చెప్పారు, వాళ్ళకి తెలిసిపోయింది. ఇందులో ఒక సిపాయి పేరు నారాయణ సింగ్. ఈ నారాయణ సింగ్ అనే ఆయన ఒక గ్రామంలో, హర్యానాలో చమోలి జిల్లాలో ఒక గ్రామంలో నివసిస్తూ ఉంటారు. ఈయనకు పెండ్లయింది. ఈ పెండ్లి అయిన తర్వాత 2 సంవత్సరాలకే ఈ ఘటన జరిగింది. ఈ ఒక వారం రోజుల క్రితం ఇండియన్ స్కౌట్స్ సహకారంతో, ఆర్మీకి చెందినటువంటి వాళ్ళు డోగ్రా స్కౌట్స్ సహకారంతో Tiranga representatives అనే మౌంటైన్ రెస్క్యూ బృందం అక్కడ ఈ రెస్క్యూ ఆపరేషన్ చేసింది. ఈ ఆపరేషన్ చేసింది 16,000 అడుగుల ఎత్తులో ఇది జరిగింది. అక్కడ ఈ నలుగురు సిపాయిల శరీరాలు ఏమాత్రం చెడిపోకుండా వాళ్ళకు దొరికాయి. ఆ చిత్రాలు కూడా మీరు చూడొచ్చు, ఇందులో మీకు చూపిస్తున్నాను.
అయితే ఈ ఇండియన్ ఆర్మీ చెప్పిన దాని ప్రకారం ఈ నారాయణ సింగ్ అనే వ్యక్తి జేబులో ఒక పుస్తకం దొరికింది. అది పే బుక్. అది ఆ పే బుక్లో దొరికిన దాని ప్రకారం ఆయన కోవుపుది గ్రామం చమోలి జిల్లాలో ఉన్నది అని చెప్పి అతని చిరునామా కూడా దొరికింది. నారాయణ సింగ్ బసంతీదేవి అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఈ పెళ్ళి అయిన తర్వాత 2 సంవత్సరాలకే ఈ ఘటన జరిగిందని మనం చెప్పుకున్నాం. ఈ బసంతీదేవి అనే ఆమె నిరక్షరాస్యురాలు. అయితే కొద్ది సంవత్సరాలు, 5-6 సంవత్సరాలు దొరికిన తర్వాత, జరిగిన తర్వాత తమ కొడుకు ఇక లేడనుకొని చిన్న వయసులో ఉన్న తన కోడలు ఇలా విధవగా అన్యాయంగా ఉండకూడదని చెప్పి ఆమె అత్తమామలే ఆ అమ్మాయికి పెళ్లి చేశారు. మళ్ళీ పెళ్లి చేసిన తర్వాత ఆమెకు ఒక కొడుకు కలిగాడు. ఆ కొడుకు పేరు జైవీర్ సింగ్. ఇక్కడ చెప్పే చాలా విషయాలు ఈ జైవీర్ సింగ్ అనే ఆయనే వాళ్ళకి అందించాడు. ఈమె రెండోసారి పెళ్లి చేసుకున్నది మొదట చెప్పినటువంటి నారాయణ సింగ్ అనే ఆయనకు కజిన్ అవుతాడు. ఈ కజిన్ పెళ్లి చేసుకున్న తర్వాత ఈ కొడుకు కలిగాడు. అయితే ఈ భార్య, ఈ అమ్మాయి బసంతీదేవి 2011లో చనిపోయింది. 56 సంవత్సరాల తరువాత ఈ సిపాయి శరీరం లభించడం ఒక గొప్ప అనూహ్యమైన ఒక వింత వార్త. ఈ రోజున ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి అధికారులు ఈ వీర సిపాయి భౌతిక కాయాన్ని హర్యానాలో ఉన్నటువంటి వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ ఆయనకు సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు. ఆయన భార్య ఇంకొకరితో పొందినటువంటి ఈ జైవీర్ అనే ఆ వ్యక్తే అక్కడ ఉన్నాడు. ఆయనకు ఈ భౌతిక కాయాన్ని, ఈ వీరుడి భౌతిక కాయాన్ని అందజేస్తున్నారు. చాలా చిత్రంగా జరిగినటువంటి ఒక అద్భుతమైన కథ ఇది. ఈ అద్భుతమైనటువంటి కథ దేనివల్ల జరిగిందంటే A1-12 అనే వాయుసేనకు సంబంధించినటువంటి విమానం ద్వారా ఇది జరిగింది. అంతేకాకుండా మీరు అందరికీ గుర్తే ఉండే ఉంటుంది, మనం కూడా వార్తల్లో అందరం చూసాము. ఒక 4-5 సంవత్సరాల క్రితం ఇండియన్ ఆర్మీకి చెందినటువంటి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి ఒక రవాణా విమానం, ఇది కూడా AN సిరీస్లో ఉన్నటువంటి విమానమే. ఇది మారిషస్కి ఈ సిబ్బందిని తీసుకుపోతూ అది సముద్రంలో కూలిపోయింది. ఈ కూలిపోయినటువంటి సముద్రంలో ఆ విమాన శకలాలు ఎన్నో రోజుల పాటు వాళ్ళు వెతికినా కూడా ఇంతవరకు దొరకలేదు. ఇది కూడా మిస్సింగ్ కేసు కింద వాళ్ళు అందరికి ఇన్ఫామ్ చేశారు. కానీ కొంతకాలం క్రితం, కొన్ని నెలలు అయినట్లుంది, వాళ్ళ శకలాలు కొన్ని మహాసముద్రంలో, బంగాళాఖాతం మహాసముద్రంలో ఆ విమానానికి సంబంధించిన శకలాలు కొన్ని కనిపించినాయని చెప్పి ఒక రెస్క్యూ టీం చెప్పింది. కానీ ఆ శకలాలు ఈ విమానానికి చెందినవా కాదా అన్నది ఇంకా నిర్ధారించలేదు. అందులో ఉన్నటువంటి ఆ సిబ్బంది మొత్తం దాదాపు 70 మంది సిబ్బంది అని చెప్పి ఆ రోజుల్లో వార్తల్లో వచ్చినాయి. ఈ 70 మంది సిబ్బందికి సంబంధించినటువంటి ఏ వివరాలు ఇప్పటిదాకా తెలియలేదు. ఒక భారత సైన్యానికి సంబంధించే కాదు, ఇంకా చాలా దేశాల్లో ఉన్నటువంటి సైన్యానికి సంబంధించి ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి. ఒకసారి వార్తల్లో వచ్చిన విశేషం ఏంటంటే, ఈ హిమాలయ పర్వతాల్లో ఇలా ప్రయాణం చేస్తున్నప్పుడే ఒక ప్రయాణ బృందానికి అక్కడ హిమాలయ పర్వతాల్లో కూడా ఇలాంటి రెస్క్యూ టీం చేస్తున్న ఒక సందర్భంలో కొన్ని కొన్ని వందల దాదాపు చాలా పెద్ద సంఖ్యలో కంకాళాలు, శవాలు ఇలాంటివి కనిపించాయట. కనిపించినప్పుడు అవి దాదాపు ఈ ఒక యుద్ధంలో ఉన్నటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి సైనికులు అలా ప్రయాణం చేస్తున్నప్పుడు ఏవలాంచ్ అంటే మంచు శిఖరాలు కూలిపోయి మొత్తం వాళ్ళు బరి అయిపోయినటువంటి సంఘటన కావచ్చు అని చెప్పి చెప్పారు. ఏది ఏమైనా ఇటీవలి కాలపు భారత చరిత్రలో ఇదొక నమ్మలేని అద్భుత కథగా, ఒక అద్భుతమైనటువంటి ఘట్టంగా కనిపిస్తూ ఉంది. ఇంకా ఇది మన ఛానళ్లలో ఇంకా ప్రసారం కాలేదు. చదివి బహుశా ఇవాళ ఈ ప్రసారంలో ఛానళ్ళన్నింటిలో కూడా ఈ దృశ్యాలు వీటిని చూపించవచ్చు. మిత్రులారా, ఇలాంటి కొత్త కొత్త విషయాల కోసం, సాహిత్య చర్చలు, సామాజిక చర్చల కోసం PuliKannu ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.